యోగా ద్వారా మానసిక ప్రశాంతత, శారీరక ఆరోగ్యం లభిస్తుందని మండపేట మున్సిపల్ చైర్మన్ పతివాడ నూకదుర్గారాణి అన్నారు. ఆడుదాం ఆంధ్రాలో భాగంగా యోగా కార్యక్రమాన్ని మున్సిపల్ కమిషనర్ అధ్యక్షతన మండపేట వాసవి కన్యకా పరమేశ్వరి ఫంక్షన్ హాల్లో ఆదివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చైర్మన్ పతివాడ నూకదుర్గారాణి పాల్గొన్నారు. మండపేట పట్టణానికి చెందిన ప్రముఖ యోగా గురువులు కేదారిశెట్టి శ్రీనివాస్ యోగాసనాలు, వ్యాయామాలు పట్ల అవగాహన కల్పించారు. అనంతరం శిక్షణ ఇచ్చారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని కోరారు. యోగాసనాలు వేయడం ద్వారా మానసిక ఒత్తిడి నుండి దూరం అవుతారని పేర్కొన్నారు. యోగా శిక్షణ ఇస్తున్న శ్రీనివాస్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఏఈలు కెవివి సత్యనారాయణ, పవన్, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు ఆడుదాం ఆంధ్ర భాగంగా ఈరోజు యోగా చేయడం అన్నది నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇది ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం మరియు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాం తీసుకొచ్చి ప్రతి పిల్లల్లోని అలాగే టీచర్స్ కావని పిల్లలు కావని అందరికీ కూడా వాళ్ళ వాళ్ళలో ఉన్న ప్రతిభను బయటకు తీసుకురావడం కోసం ప్రతి ఒక్కరికి ఒక నేర్పించడం కోసం ఏమేమి వాళ్ళకి చిన్నపిల్లలకైతే ఏమైతే మనసులో ఏమున్నాయో అవన్నీ కూడా ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంలో వాళ్ళు ఏమనుకుంటున్నారో అది సాధించడానికి ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాం తీసుకొచ్చారు. దీనిలో భాగంగా ఈరోజు యోగా అన్నది చేయడం జరుగుతుంది. ఈ యోగాలో అయితే ప్రతి ఒక్కరూ కూడా పెద్దల కాడి నుంచి పిల్లల వరకు కూడా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ఆరోగ్యపరంగా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రాం.